మన దేశంలో ఇప్పుడు వేగంగా విస్తరిస్తున్న క్యాన్సర్లలో colorectal cancer అనేది ఒకటి. ఇది ప్రేగులు మరియు మలద్వారానికి సంబంధించిన ఒక భయంకరమైన క్యాన్సర్. ఈ యొక్క క్యాన్సర్ కొన్నిసార్లు సమయానికి చికిత్స లేకపోతే ప్రాణానికి ప్రమాదం కూడా ఉండొచ్చు. దీన్ని మొదట్లోనే గుర్తించడం ఎలా? మొదటిది మన టాయిలెట్కి వెళ్ళే విషయంలో తేడా, అంటే ఒకరోజు మలబద్ధకం, ఎక్కువ రోజులు అవ్వకపోవడం, కొన్నిసార్లు త్వర త్వరగా అవ్వడం, ఇలాంటి లక్షణాలు. రెండోది మన మలంలో రక్తం కానీ ఏదో డార్క్ కలర్గా కానీ కనిపించడం. మూడోది మనకి ఎప్పుడు నిస్సత్తుగా ఉండడం, నీరసంగా ఉండడం, ఏ పని మీద ఆసక్తి లేకుండా ఉండడం. నాలుగోది మనం ఎంత తింటున్నా కూడా బరువు తగ్గిపోవడం, డైట్ అది చేయకుండా కూడా. ఐదోది మన కడుపులో విపరీతమైన నొప్పి, ఒక రకమైన తిప్పేసినట్టుగా ఉండడం. ఈ లక్షణాలు కానీ గమనించినట్టయితే ఈ క్యాన్సర్ అయ్యే అవకాశాలు ఉండవచ్చు. అందుకే మీ దగ్గరలో ఉన్న క్యాన్సర్ హాస్పిటల్లోని వైద్య నిపుణులను కలిసి వారి ద్వారా స్క్రీనింగ్ చేయించుకొని పరీక్ష చేయించుకోగలిగేటైతే, ఒకవేళ ఈ క్యాన్సర్ కన్ఫర్మ్ అయితే దీన్ని త్వరగా చికిత్స తీసుకొని దీని స్టేజెస్ ఎక్కువ అవ్వకుండా చేసుకొని మనం ప్రాణాపాయం నుంచి బయటపడవచ్చు. Thank you friends.